సబ్ రిజిస్ట్రార్లకు హైకోర్టు ఒక కీలక సందేశం పంపించింది. అదేంటి అంటే ఎనీవేర్ ఎనీ రిజిస్ట్రేషన్ అనేది ఏదైతే ఉందో ఎనీవేర్ రిజిస్ట్రేషన్కి సంబంధించి దాని మీద అంటే ఎక్కడైనా స్థిరాస్తికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఏ ప్రాంతంలో ఉన్న, రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఉన్నా ఎక్కడి నుంచైనా రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు అనే దానికి సంబంధించి అంటే ప్రజలు సమర్పించిన డాక్యుమెంట్ల విషయంలో రిజిస్ట్రేషన్ సంబంధించి సబ్ రిజిస్ట్రార్లు సకాలంలో నిర్ణయం తీసుకోవాలి అంటూ హైకోర్టు చెప్పింది. లేని పక్షంలో అవినీతికి ఆస్కారం ఇచ్చినట్లు అవుతుంది అనేది కూడా, అంటే రిజిస్ట్రేషన్ కోసం ప్రజలు సమర్పించే డాక్యుమెంట్లను సకాలంలో పరిష్కరించేందుకు సబ్ రిజిస్ట్రార్లు ఏవైనా మార్గదర్శకాలు జారీ చేశారా లేదా అనేది చెప్పాలి అనేది ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఆ వివరాలతో కౌంటర్లు దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశిస్తూ తదుపరి విచారణ ఏప్రిల్ 16కి వాయిదా వేసింది. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఇందులో వాస్తవానికి ఎనీవేర్ రిజిస్ట్రేషన్ కింద డాక్యుమెంట్లు సమర్పించిన తర్వాత ఆ ఆస్తులు ఎక్కడున్నాయో ఆ ప్రాంత సబ్ రిజిస్ట్రార్కు డాక్యుమెంట్లపై ఆమోదం కోరడం అనేది జరుగుతుంది. అంటే ఆస్తులున్న ప్రాంత సబ్ రిజిస్ట్రార్ ఆమోదం తెలిపితేనే డాక్యుమెంట్లు సమర్పించిన చోట సబ్ రిజిస్ట్రార్ ఆస్తులను రిజిస్టర్ చేస్తున్నారు అనేది ఆల్రెడీ చెప్పుకొచ్చారు. సపోజ్ ఇప్పుడు ఎక్కడో అనకాపల్లిలోనో ఎక్కడో ఒక ఇది ఉంటుంది, స్థిరాస్తి ఉంటుంది, దాన్ని ఏ అనంతపురంలోనో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకున్నారు. అక్కడ అనంతపురం సబ్ రిజిస్ట్రారు రిజిస్టర్ చేయాలంటే ఇక్కడ అనకాపల్లిలో ఉన్న సబ్ రిజిస్ట్రారు దానికి సంబంధించి ఆ సబ్ రిజిస్ట్రార్కి ఆమోదం తెలపాలి. ఇక్కడ ఈ భూమికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, వాళ్ళ పేరు మీదే ఉంది అనేది. అక్కడి నుంచి క్లారిటీ వచ్చిన తర్వాత వీళ్ళు దాన్ని రిజిస్టర్ చేయాలి. అది అంటే ఇదంతా ఆన్లైన్లో కూడా దీనికి సంబంధించి అంతా నిక్షిప్తంగా సమాచారం ఉంటే చేయొచ్చు. కాకపోతే అది ఏంటి అనేది ఇప్పుడు క్లారిటీ అడుగుతుంది. డాక్యుమెంట్లు సమర్పించిన చోట ఉన్న సబ్ రిజిస్ట్రారు ఆస్తులను రిజిస్టర్ చేస్తున్నారు అని చెప్పడం, అంతేకాక జాయింట్ రిజిస్ట్రారు సబ్ రిజిస్ట్రార్లను వ్యక్తిగతంగా కలిసిన తర్వాతే రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి అనేది కూడా ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు. అయితే వారిని కలవమంటే పని కావడం లేదు అన్నారు. ఈ వాదనలు పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లపై నిర్ణయం తీసుకునేందుకు నిర్దిష్ట కాల వ్యవధిని ఖరారు చేస్తూ మార్గదర్శకాలు జారీ చేశారా అని ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించింది. ఈ వ్యవహారంలో పూర్తి వివరాలను తన ముందు ఉంచాలని కూడా హైకోర్టు చెప్పింది. ఇది చాలా కీలకం ఆస్తుల వ్యవహారంలో, ఎందుకంటే ఎలాంటి అక్రమ రిజిస్ట్రేషన్లు జరగకుండా ఉండాలి అంటే ఎక్కువగా ఈ ఎనీవేర్ రిజిస్ట్రేషన్లో గనక ఇందుకు ఆస్కారం ఉంటుందా అనేది కోర్టు రేజ్ చేసిన పాయింట్. దానికి ప్రభుత్వం కూడా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది.